తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా ఆత్మకూరేస్ మండలం ఏనుబాముల అనే గ్రామంలో పెద్ద మొత్తంలో వానలు కురవడం జరుగుతుంది. చాలా పెద్ద గాలి వాన, గాలితో కూడుకున్న వాన ఇప్పుడైతే మనం ఇక్కడ చూస్తున్నాం లైవ్లో. పెద్దగా అంటే మామూలు పెద్ద కాదు, అసలు ఇంతసేపు గాలే వచ్చింది, మబ్బు పట్టింది. కానీ ఇప్పుడు మాత్రం వానతో కూడుకున్న గాలి కూడా వస్తుంది. ఇక్కడ మన చెట్లు కూడా చూస్తున్నాం, పెద్ద మొత్తంలో అయితే వానలు అయితే పడుతున్నాయి. మరి ఇది ఎంత వరకు పడుతుందో, ఇప్పుడే స్టార్ట్ అయింది వాన మాత్రం, ఒక పది నిమిషాలు అయింది స్టార్ట్ అయ్యి. మరి ఇది ఎన్ని రోజులు ఉంటుంది, ఏం కథ అనేది ఎవరికి చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే మొన్న చూసుకున్నాం కదా, ఒక్కొక్క రోజు పది పది రోజులు వాన కురిసింది కనుక ఇది ఎప్పుడు మరి ఇంకెన్ని రోజులు కొడుతుంది అనేది మనకు తెలియదు. కనుక మనం అందరు కూడా రైతులందరూ జాగ్రత్త ఉండాలి. ఈ వానలు ఎవరు కూడా బయటికి పోవద్దు, ఎందుకంటే పెద్ద పెద్ద వరదలు వస్తుంటాయి. అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ప్రజలందరికీ తెలియజేస్తున్నాం మా వ్యవసాయ రంగం ఛానల్ ద్వారా. ముఖ్యంగా రైతులు ఎందుకంటే బావి దగ్గర పోయి ఇరుక్కపోతుంటారు, మీరు తొందరగా ఇంటికి చేరుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా పిడుగులతో కూడుకున్న వానలు పడతాయి కనుక మీరందరూ కూడా ఇంటికి చేరుకోవాలి.